మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
ఇప్పుడు మీరు మీకు తల్లిదండ్రులు సినిమాలో అవకాశం రావడం అన్నది ఆ, ఎలా వచ్చింది?
హ్మ్.
మిమ్మల్ని ఎవరు చూశారు ఫస్ట్?
ఫస్టు ఇక్కడ వెంపటి చిన్న సత్యం మాస్టర్ గారి దగ్గర నుంచి ఆహ్, ఓ నా నా మా నాన్నగారు, అమ్మగారు ఏం చేశారంటే, ఏ మాస్టర్ గారికి సినిమాలు మామూలుగా సినిమాలు యాక్ట్ చేయడం ఇష్టం ఉండదు. సత్య మాస్టర్ గారికి.
అవును.
తర్వాత ఆయనే ఆయన దగ్గరికి అందరూ వచ్చేవాళ్ళు. పెద్ద పెద్ద డైరెక్టర్స్. వచ్చి అమ్మాయిలు కావాలంటే వాళ్ళు వచ్చేవాళ్ళు. అప్పుడు నిండు హృదయ హృదయాలు నిండు హృదయాలు కె విశ్వనాథ్ గారు డైరెక్షన్లో ఒక అమ్మాయి కావాలి అని వచ్చి నన్ను సెలెక్ట్ చేసుకున్నారు.
ఉమ్.
దాంట్లో ఒక పాట ఉంది. ఒక బీద అమ్మాయిగా ఒక తాతను పట్టుకొని జోల తగిలించుకొని ఒక సాంగ్ కూడా ఉంది. ఆహ్, ఎలా చేశానో ఏంటో నాకేం తెలీదు. లిప్ మూమెంటు అవంతా మా ఏదో చెప్పారు, చేసేసాను. దానికి బేసిక్‌గా కారణం ఏంటంటే డ్యాన్స్. డ్యాన్స్ రావడం వల్ల ఆ ఎక్స్‌ప్రెషన్స్ అవి పాట రాసిచ్చి ఆహ్, పాడమనేవాళ్ళు. పాడేశాను, ఏదో అయిపోయిందది. ఆ తర్వాత నేను హ్మ్, హ్మ్, పెద్ద మనిషి అయిన తర్వాత మా నాన్నగారు, అమ్మగారు ఇంక అక్కడ ఉండకూడదని చెప్పి షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసి వేరే, అప్పుడు మా అమ్మగారు నాతో పాటు ఉండేవారు.
ఉమ్.
ఆహ్, ఎంఎస్ శైవ గారు మాస్టర్ గారు. మాస్టర్ గారు ఈ మా వాళ్ళ ఫ్రెండ్సే. ఎంఎస్ శైవ గారు వచ్చి ఇక్కడికి ఆహ్, ఆహ్, సత్యం మాస్టర్ గారి దగ్గరకొచ్చి, "అబ్బబ్బబ్బా! మంచి అమ్మాయిలనంతా సత్యం పట్టేశావు నువ్వు. అందమైన వాళ్ళ నా పిల్లలందరూ నీ దగ్గర ఉన్నారు" అని అప్పుడప్పుడు వచ్చి మాట్లాడి వెళ్ళేవారు. సరే, అందుకని మాస్టర్ గారు ఎంఎస్ శైవ గారు ఒక మాస్టర్ గారు ఉన్నారు అని తెలిసి మేము మళ్ళీ ఆ మాస్టర్ గారు, ఎందుకంటే అ- అరంగేట్రం అవ్వలేదు కదా, మేము అనుకున్న పని అవ్వలేదు. మేము వచ్చింది ఆహ్, మా నాన్నగారు మా అమ్మగారు నన్ను తీసుకొచ్చింది జస్ట్ డ్యాన్స్ నేర్పించడానికి, అరంగేట్రం చేయించాలి, మా అమ్మాయికి డ్యాన్స్ అంటే ఇష్టం, ఇంతే.
అవును.
ఇంక సినిమా అసలు ఇదే లేదు, ఆ థాటే లేదు.
ఉమ్.
తర్వాత ఎంఎస్ చేసేటప్పుడు ఆహ్, శైవ మాస్టర్ గారి దగ్గర నేర్చుకుంటున్నప్పుడు ఓ అప్పటికి కరెక్ట్‌గా థర్టీన్ ఇయర్స్ వచ్చాయి నాకు. ఆహ్, ఓ ఓ మా రామ విజేత ఫిలిమ్స్ ప్రొడ్యూసరు, డైరెక్టర్ ఇద్దరు బ్రదర్స్. వాళ్ళకి మా మాస్టర్ గారు ఫ్రెండు. అన్నారంట, ఒక పద్దెనిమిదేళ్ళ అమ్మాయి కావాలి, ఒక హీరోయిన్గా కొత్తగా మేము ఛాన్స్ ఇస్తున్నాం కాబట్టి పేపర్లో వేసాం, మీకు ఎవరిన తెలుసుంటే ఒక మంచి డాన్సర్స్ అమ్మాయిలు ఉంటే చెప్పండి అంటే, అప్పుడు మా మాస్టర్ గారు మా అమ్మగారిని అడిగారు.
ఉమ్.
అంటే అప్పుడు మా నాన్నగారిని అడిగి, సరే చూద్దాం, సెలెక్ట్ అయితే అప్పుడు చూసుకుందాం అనేసి ఉద్దేశంతో అప్పుడప్పుడే ఫొటోస్ తీశారు. నా ఫొటోస్ సన్నగా ఉండేదాన్ని.
ఉమ్. ఉమ్.
ఓకే, అప్పటికే రెండు వేల ఫొటోస్ వచ్చాయంట, టూ థౌజండ్ ఫొటోస్ వచ్చాయి కంపెనీకి.
ఉమ్.
వచ్చినప్పుడు నా ఫోటో తీసుకెళ్ళి మా మాస్టర్ గారు ఇచ్చారు.
రెండు వేల ఫోటోల్లో మీ ఫోటో.
నా ఫోటో. అప్పుడు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. అది చేసుకున్న తర్వాత పెద్ద సంతోషం లేదు, ఏమీ లేదు. ఎందుకంటే అసలు ఒక ప్యాషన్ యాక్ట్ చేయాలని నేను, నాకు చాలా ఇష్టము సినిమా ఫీల్డ్ కదా, ఏం లేదు కదా, మా ఇంట్లో లేదు, నాకు లేదు.
అలా ఎప్పుడు లేదు. ఏముండేది మీ మైండ్లో అప్పుడు? ఎందుకంటే ఆడపిల్లలకి ఏదో ఒకటి ఉంటుంది, నేను ఫేమస్ అవ్వాలి, లేదు మంచి బట్టలు వేసుకోవాలి, లేదు మంచి పెళ్లి చేసుకోవాలి, ఏదో ఉంటుంది కదమ్మా టైంలో.
ఉంటుంది కదా. కానీ ఏమో నాకేమీ లేదు, నాకేమీ లేదు.
మీకేమీ లేదు.
సర్దుతున్నారు, బట్టలన్నీ సర్దుతున్నారు. అప్పుడు బెడ్ ఉండేది కదా, బెడ్ హోల్డర్ ఇలాగా ఇలాగా అది ఉంటాయి. మేము అప్పుడప్పుడు చెన్నైకి వచ్చేవాళ్ళం.
హోల్డ్ ఆల్ అంటారు దాన్ని కదా,
అది మేము అప్పుడప్పుడు చెన్నైకి వచ్చేవాళ్ళం ఫ్యామిలీతో. చెన్నైకి వచ్చి క్లియోపాట్రా ఇట్లాంటి సినిమాలన్నీ రిలీజ్ అయితే మా నాన్నగారు, మా అమ్మగారు, మా ఫ్యామిలీ మొత్తం వచ్చేవాళ్ళం. ఏ సర్టిఫికెట్ ఉంటే మమ్మల్ని హోటల్లో పెట్టేసి వాళ్ళు మటుకు చూసేసి వచ్చేసేవాళ్ళు.
వదిలిపెట్టారు.
మేము బీచ్కి వెళ్ళి కడప నుంచి చెన్నైకి వచ్చేవాళ్ళం హాలిడేస్ లాగా.
నీ కడప నుంచి చెన్నై వచ్చేవారా?
మాకు దగ్గరే సిక్స్ అవర్సే కదా.
అవును
కడప, రేణిగుంట ఏముంది స్ట్రైట్గా Chennai, three hours three hours Madras Chennai.
అవును, Madras.
అప్పుడప్పుడు వచ్చేవాళ్ళం. వచ్చి మాకు అలవాటే, టౌన్లో ప్యారిస్లో ఉండేవాళ్ళం. అక్కడ అక్కడ ఫ్రూట్స్ అన్నీ కొనుక్కొని, ఫ్లవర్స్, కదంబరం అంటే ఫేమస్. కదంబరం అంటే అన్నీ అన్నీ కలిసిన పూలు, కనకాంబరం, మల్లెలు, జాజులు, మరం, దవణ ఇవన్నీ కలిపి అవన్నీ తీసుకొని బుట్టలు గిట్టలలో ఫుల్గా తీసుకొని అక్కడ బీచ్ అంతా వెళ్ళి చూసుకొని మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళం, హాలిడేస్ లాగా వెళ్ళిపోయేవాళ్ళం.
మర్మం.
ఆ అలవాటు ఉండేది మాకు. మళ్ళీ చదువుకోవడం అలా ఉండేది. కానీ చెన్నై టచ్ ఉంది మాకంతే. తర్వాత అప్పుడు నన్ను సెలెక్ట్ చేశారు.
రెండు వేల ఫోటోగ్రాఫ్స్లో మిమ్మల్ని సెలెక్ట్ చేశారు.
చేసిన తర్వాత ఏమన్నారు, షూటింగ్ అన్నారు. మేకప్ టెస్ట్ కూడా చేయలేదు అనుకుంటా, ఏం చేయలేదు. నా ఫొటోస్ అదే మేకప్ టెస్ట్, నా ఫొటోసే చూశారంతే. చూసిన తర్వాత షూటింగ్ ముందు ఒక రెండు మూడు రోజులు డైలాగ్స్ మాడ్యులేషన్ ఎలా చెప్పాలి
ఏం డైలాగ్ ఇచ్చారు అప్పుడు మీకు గుర్తుందా?
గుర్తులేదు. ఆ పిక్చర్లో డైలాగ్స్ ఇచ్చారనుకుంటా. చెప్పి ఇలా లవ్వుగా చూడాలి. పేరు జ్ఞాపకం లేదు, నల్లగా సూరి గారు కో డైరెక్టర్. చూడండి ఎంత జ్ఞాపకం ఉంది ఇంకా. సూరి గారు అంటే అంత గౌరవించేవాళ్ళం, భయపడేవాళ్ళం అసలు. అమ్మ ఇంకో డైరెక్టరు ఈయన చెప్పినట్టు డైలాగ్స్ వినండి, ఈయన చెప్పినట్టు మాడ్యులేషన్తోనే చెప్పాలి అని అంటే, సరే సార్, అలాగే సార్ అని అలా కూర్చొని, మా అమ్మ కూడా, మా అమ్మ ఉండేది ఎప్పుడు, అలవాటు అయిపోయింది అది. అది ఆల్మోస్ట్ అప్పట్లో ఆర్టిస్టులతో వెనకల మదరే వచ్చేవాళ్ళు, ఎక్కువ మదర్ వచ్చేవాళ్ళు.
ఎక్కువ మదర్ వచ్చేవారు. అవును, కానీ ఇంతమంది పిల్లలు ఉండగా మీకు స్పెషల్గా మీతో వచ్చారు, అది గొప్ప విషయం నిజంగా విజయ్ గారు.
ఆ గొప్ప విషయం కాదు, చాలా సాక్రిఫైస్ చేసినట్టే మా మదరు.
అంతే. మీ చెల్లెళ్ళు కూడా, అక్క చెల్లెళ్ళు, అక్కలు అక్కలు అక్కలు
అక్క చె- అందరూ మా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే కరెక్ట్, మీరు చ- మంచి ఆ, మాట చెప్పారు. వాళ్ళ గురించి చెప్పాలంటే నిజంగా ఈ రోజుకి ఫుల్ సపోర్ట్ మా సిస్టర్స్ నాకు, brothers of course brothers sisters ఈ రోజుకి.
హ్మ్. మీరు వాళ్ళకి మీ కెరియర్లో బోల్డు చేసుంటారుగా చూసుకుని.
అంటే మ్యారేజ్ వరకు నా సపోర్ట్ ఉండింది వాళ్ళకి. ఉమ్, కానీ ఈ విజయ నువ్వు ఈ చీర కట్టుకో, నే- ఎప్పుడూ పాజిటివ్గానే చెప్పేవాళ్ళు. కానీ ఈ రోజు వరకు కూడా నెగటివ్గా ఎప్పుడు చెప్పరు.
ఈర్ష్యలు ఏమీ ఉండవు.
నేను ఓ మొన్న మొన్న సీరియల్స్ చేసినా కూడా ఆ సీరియల్లో చీర బాగుందా అదే బాగుంది విజయ, నువ్వు చక్కగా ఉన్నావు, నువ్వు అందంగా ఉన్నావు, ఇలా ఇలాగే చెప్తారు. కానీ నెగటివ్ ఏం చెప్పరు అసలు. తర్వాత వాళ్ళు సపోర్ట్ లేకపోతే నేను ఇంత దూరం వచ్చేదాన్ని కూడా కాదు. ఆ, మా ఎందుకంటే మా మీరు అన్నట్టు మా మదర్ నాతో ఉన్నప్పుడు ఆ, అప్పటికి నా లాస్ట్ తమ్ముడికి నాకు నా లాస్ట్ తమ్ముడికి పదేళ్ళు డిఫరెన్స్. వాడిని వదిలేసి మా మదర్ నాతో ఉండేది. అక్కడ మా సిస్టర్సే చూసుకునేవాళ్ళు మా తమ్ముళ్ళని కదా.
హ్మ్.
అది గ్రేట్ కదా.
అదే కదా! చాలా గ్రేట్.
ఆ, ఆ.
చాలా వాళ్ళందరూ అర్థం చేసుకుని ఇది ఆల్మోస్ట్ ఇది మీకు భగవంతుడు అనుకున్న ఒక వరమే.
వ- వరమే ఇదంతా కూడా, బ్లెస్సింగ్సే నాకు నిజంగా.
అదే బ్లెస్సింగే, బ్లెస్సింగే కదా విజయ్ గారు.
ఇప్పుడు అనుకుంటే ఏ, ఇవన్నీ చూడ్డానికి ఏ, మా నాన్నగారు లేరు, కానీ మా మదర్ చూశారు నా యొక్క నా అప్కమింగ్ నేను చేసిన సినిమాలు Tamil field, Telugu second innings చూడలేదు మా మదరు.
హ్మ్. హ్మ్. ఇది ఒక ఒక ప్రశ్న అడగాలి. మీకు సినిమా నేపథ్యం లేదు కాబట్టి, అప్పట్లో అంటే ఆడపిల్లల్ని కొంచెం జంకేవారు కదా బయటికి పంపించడానికి, సినిమాల్లోకి పంపించడానికి.
అవును అవును కరెక్ట్.
ఇండస్ట్రీ గురించి రకరకాలు మాటలన్నీ వినిపించేవి కదా బయటికి. అప్పుడు ఏమన్నా మీకు ఇబ్బందులు అయ్యాయమ్మా ఎప్- ఎప్పుడైనా? అంటే ఓపెన్గా ఎప్పుడైనా మీరు అంటే ఇండైరెక్ట్గా అయినా ఇబ్బంది పడిన సందర్భాలు?
ఎందుకంటే నా వరకు తెలియనే తెలియదు, మా మదరే కదా అంత అక్కడ ఏదున్నా మా మదరు.
ఉమ్.
మా నాన్నగారు ఒకే మాట చెప్పేవాళ్ళు, సినిమాలు యాక్ట్ చేస్తే చేయని, కానీ ఏ రోజు నా బిడ్డ నా కూతురు కంటి నుంచి ఒక నీటి చుక్క కూడా బయటికి రాకూడదు, ఏమైనా జరిగిందంటే దానికి బాధ్యురాలు నువ్వే
అని చెప్పారు అమ్మకి.
కాబట్టి మా మదరు అయితే ఒక కొంచెం తమిళ ఫీల్డ్కి వచ్చాక హీరోయిన్గా కొన్ని పిక్చర్లు చేస్తుండగా చేస్తుండగా ఏ మరి నా వరకైతే మా అంటే ఒకటండి, మన మన క్యారెక్టర్ని బట్టి ఉంటుంది ప్రతిదీ. మనం వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేసామంటే అక్కడ ఎదుటి వాళ్ళకి ఆ ఛాన్సే లేదు, ఉండదు కూడా.
ఉమ్.
ఒకవేళ మనసులో ఉన్నా కూడా అలాగే ఉండిపోవాల్సిందే కానీ బయటికి వచ్చేంత ధైర్యం ఎవరికి లేదు.
ఉమ్.
అందులో మా మదర్ని చూస్తే అసలు ఏ మాత్రం ఎలాగైనా అప్రోచ్ అవ్వాలని అనుకున్న వాళ్ళు కూడా అప్రోచ్ అవ్వలేరు.
భయమా?
అయ్యో అస్సలు మా మదర్ మాటే, కానీ అందరితో చాలా జాలీగా బాగుండేది, హ్యాపీగా ఉండేది, బాగా కామెడీ.
హ్మ్.
నేను మటుకు సీరియస్గా అలా కూర్చొని ఉండేదాన్ని, తల దించుకొని ఉండేదాన్ని. అసలు తల ఎత్తి పైకి అలా నిలబడి ఎవరినన్నా ఒక మాట అడుగుదాం అనుకునేటప్పుడు వాళ్ళు లేచి వెళ్ళిపోయేవాళ్ళు. అంత ఆలోచించేదాన్ని, అడుగు ఏదైనా మాట్లాడదాం. మా మా అమ్మని మాట్లాడడం తప్పే ఉంది, మాట్లాడు, ఫ్రీగా మాట్లాడచ్చు కదా, వాళ్ళు అడుగుతుంటే నువ్వు ఎందుకు అలా సిగ్గుపడుతూ సిగ్గుపడుతుంటావు. శోభన్ బాబు గారు మామూలుగానే అన్నీ అడుగుతారు, మామూలుగా ఏం చదివావు, ఏ ఊరు నుంచి వచ్చావు, ఎంత నీ వయస్సు అంటే నేను నా వయసులో నీకు సగం వయసు ఉందా అన్నారు.
హ్మ్.
మీ వయసు ఎంత సార్ అని అడిగాడు. అంటే పోనీ పద్దెనిమిది వయసు, పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి నీకు అన్నారు. పద్దెనిమిది అంటే ఆయన అప్పటికి ముప్పై ఆరు అనుకుంటా ఆయనకి తల్లిదండ్రుల టైంలో.
హ్మ్. హ్మ్.
నేను తర్వాత లెక్కేసుకున్నా. అంటే లేదు సార్ పదమూడో సంవత్సరం జరుగుతుంది. ఏ పదమూడవ సంవత్సరం జరుగుతుంది, ఇంత ఎత్తున్నావు, ఏం చదివావు? టెన్త్ వరకు చదువు చదివాను సార్, నైన్త్ ఫుల్ ఫినిష్ చేశాను, టెన్త్ చదువు. పద్దెనిమిది ఏళ్ళు లేవంటున్నావు, పదమూడేళ్ళు, ఏ ఊరు? కడప సార్. మరి ఇంత తెల్లగా ఎలా ఉన్నావు అన్నారు.
<laughs>
కడపలో తెల్లగా ఉండరా? నాకేం అర్థం కాలేదు.
అని ఎండకక్కడ బాగా <coughs>
అయితే ఆయన ఉద్దేశం కడప రాయలసీమ అంటే బాగా ఎండలు ఎక్కువ,
మట్టి రంగు, మట్టి వాసన అన్నీ బాగా.
అందుకని రాయలసీమ రత్నాల సీమ అనేది అప్పుడు చెప్పడానికి కూడా నాకు చేత కాదు, తెలీదు కూడా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇలా మాట్లాడేటప్పుడు నేను అలా జంకుతూ పక్క పక్కకి వెళ్ళిపోయేదాన్ని. ఎవరు పక్క కూర్చునేదాన్ని కదా, మా అమ్మ పక్కనే ఉండేది. మా అమ్మ ఏమో అనేది, వాళ్ళు మాట్లాడుతుంటే మాట్లాడు, మాట్లాడడంలో తప్పే ఉంది, మాట్లాడంటే నాకు భయం మమ్మీ, భయమ్మా, నాకు భయమ్మా అనేదాన్ని. ఇలా కానీ యాక్ట్ చేసేటప్పుడు మటుకు కెమెరా ముందుకెళ్తే ఎలా చెప్తే అలా చేసేదాన్ని. ఎందుకంటే నా భయం ఉండేది, ఏమన్నా అంటారేమో అని.
మీ ఇద్దరికి అప్పుడు అంటే మీరు పదమూడేళ్ళు, మీకు క్లోజ్ సీన్స్ ఉన్నాయి ఆ సినిమాలో? ఉన్నాయి కదా తల్లిదండ్రులు.
లవ్ సీన్స్ అన్నీ ఉన్నాయి.
లవ్ సీన్స్ ఉన్నప్పుడు మీరు ఎలా హ్యాండిల్ చేశారు?
ఏ ఏం లేదు, ఆయన వెనక ఇంకా ఫోటో ఉంది ఇలా చూస్తూ ఇట్లా. ఎందుకంటే అన్నీ డ్యాన్స్ ప్రభావమే, ఇలా చూడడం, అలా సిగ్గుపడ్డం, ఇవన్నీ వచ్చేటివి కదా కృష్ణ కృష్ణ శబ్దంలో ఇలా ఇలా చేస్తే తర్వాత భామా కలాపం, అలాగా ఇవన్నీ వచ్చి డ్యాన్స్లో నేర్చుకున్న విషయాలే కాబట్టి అక్కడ ఎలా చెప్తే అక్కడ అలా డైలాగ్ చెప్పేదాన్ని, ఈ ఎక్స్ప్రెషన్ ఇవ్వంటే ఇచ్చేదాన్ని.
హ్మ్. అవును.
సావిత్రమ్మ గారు కొ కొట్టాలి నన్ను. కొట్టినప్పుడు విజయ జాగ్రత్త, నాకు కోపం వచ్చి కొట్టానంటే నిజంగా చెంప పగిలిపోతుంది నీకు, కొంచెం దూరంగా ఉండి అడ్జస్ట్ చేసుకుంటే అడ్జస్ట్ చేసుకుని ఏం తెలుసు నాకు, కొట్టేశారంతే ఇక్కడ చెవి ఇక్కడ పడింది దెబ్బ, ఇక్కడ
నొప్పా?
పడింది. విజయ సారీమ్మా సారీమ్మా నేను చెప్పాను కదా కొంచెం తప్పుకో అంటే ఏం తెలుసు నాకు, ఆడికి సమాధానం చెప్పడం కూడా చేత కాదు. కొన్ని ఒక దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాలు ఇక్కడ నొప్పి ఉండేది నాకు. ఇక్కడ ఆ, చాలా ఎమోషనల్.
అయ్య బాబోయ్! అంత సావిత్రి గారు జీవించారంటారు. ఇదే ఇలాగే జీవిస్తారనమాట.
అవును, చాలా ఎమోషనల్.
అవును.
ఆవిడ ముందే చెప్పారు కూడా, కొంచెం జాగ్రత్త అమ్మా అలా కొంచెం, ఎందుకంటే తెలియదు కదా మనకి. ఇప్పుడంటే ఆ, నేను పిల్లలకి కూడా చెప్తాను, ఈ గయ్యాల క్యారెక్టర్లు చేసేటప్పుడు నాకు బాధగా ఉంటుంది పిల్లల్ని కొట్టడం అదంతా.
హ్మ్.
అప్పుడు నేను ముందే చెప్తాను, ఈ మామూలుగా ఇలా కొ- కొడితే అసలు మామూలుగా నాకు చురుకు చెయ్యి కొంచెం నూనె ఎళ్ళు పడ్డా కూడా చాలా ఇదిగా ఉంటుందంటారు.
హ్మ్.
మా అమ్మాయిని ఎప్పుడన్నా ఎలా అంటే, మమ్మీ చాలా ఇదిగా ఉంది మమ్మీ, చురుగ్గా ఉంది నీ దెబ్బ అంటుంది. అలాగా ఆ, అందుకే నాకు భయం పిల్లల దగ్గర డీల్ చేసేటప్పుడు చెప్తాను.
హ్మ్.
అందుకని కావాలంటే ఇలా కొడతాను, ఇలా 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 కొట్టేది, ఇలా ఇలా కొట్టేదాన్ని కాదు.
అవును. ఇలా ఇలా అనేసి తర్వాత గాల్లో కూడా అంటారని వినికిడి.
ఆ, అదే అవును, గాల్లో ఉన్న- ఇ- ఇలా ఇది ఇది కరెక్ట్.
పక్క నుంచి వెళ్ళిపోతుంది.
ఇది
సౌండ్ రాగానే అయిపోతారు.
సౌండ్ సౌండే రీ రికార్డింగే దాంట్లో అంతా.
అదే. సో అలా మీరు అయితే అది అద్భుతంగా మీకు ఆల్మోస్ట్ రాసి పెట్టినట్టు మీరు తల్లిదండ్రుల సినిమాతో ఇలా మొదలుపెట్టారు.
అదే.
తర్వాత వరుస పెట్టి వచ్చాయి ఆఫర్సు.
ఆ, వరుస పెట్టి వచ్చా కదా. మళ్ళీ తల్లి కూతుళ్ళు, అందులో కూతురు కూతురు క్యారెక్టర్ చేశా. అందులో మూగ క్యారెక్టర్ అనుకుంటా నేను. సెకండ్ మూవీ చేశాను. ఆ, డైరెక్టర్ గారి పేరండి బాపినీడు గారు, ఓ, ఆ, డైరెక్టర్ బాపినీడు గారు. ఆ, యాక్చువల్గా ఆ సినిమా ప్రొడ్యూసరు క్రాంతి కుమార్ గారు. తల్లి కూతుళ్ళు ప్రొడ్యూసరు క్రాంతి కుమార్ గారు. ఫస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు. చక్రవర్తి గారు.
సూపర్ కాంబినేషన్లు అన్నీ.
ఇవన్నీ ఇప్పుడు నాకు వచ్చే రీల్స్లో సినిమాలు చూస్తే సినిమా పేర్లు తెలియదు. ఆ సినిమా వేలుగారితో చేస్తే వేలుగారు అనేవాళ్ళు, నా- నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, అమ్మా నువ్వు నువ్వు నీ ప్రెగ్నెంటు నా దీనికి వచ్చింది అనేవాళ్ళు. ఏంటంటే ఇక్కడ మన ఇద్దరం చేసి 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 నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు సినిమాలు ప్రతి వైవిధ్య గారితో కాంబినేషన్ అండి, ఆవిడ ప్రెగ్నెంట్ అండి అంటున్నారు అనేవాళ్ళు. ఎక్కడ అక్కడికి ఇరవై నాలుగు సినిమాలు చేశాను. అది మన టాపిక్ మారిపోతూ ఉంది, మారిపోయినా అదే ఫ్లోలో.
మారిపోయింది. ఏం పర్లేదమ్మా, పర్లేదు. మీరు ఫ్లోలో చెప్తున్నారు. అన్ని ఎన్ని ఎన్ని విశేషాలు ఉన్నాయి కాబట్టి అది సహజమే.
అదే అదే.
అయితే నేను తల్లి కూతుళ్ళు సినిమా తర్వాత ఇతర భాషల్లో అవకాశాలు ఎలా వచ్చాయి మీకు అప్పుడు?
ఉమ్.
అంటే అఫ్కోర్స్ తమిళనాడులోనే ఉండేవారు.
అప్పుడే ఆ- ఆ దాని తర్వాతనే మళ్ళీ ఆ, పిచ్చోడు పెళ్ళి చేశాను. తర్వాత కేవీ రెడ్డి గారు డ్యాన్స్ మాస్టరు, ఆయన ఆయన ప్రొడ్యూస్ చేసిన సినిమాలు రామకృష్ణ గారితో అవి చేశాను. ఆ, శ్రీకృష్ణ సత్య, చేశాను. చాలా బాగా గ్రేట్. మాకు ఎంత సంతోషం ఆ సినిమా చేసేటప్పుడు మటుకు మా ఫ్యామిలీ మొత్తం చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే రామారావు గారు కదా దేవుళ్ళలాగా మాకు అసలు మా ఫ్యామిలీకే మొత్తం రామారావు గారు ఫ్యాన్స్ మేమందరం.
హుహుహుహు.
అందుకని రామారావు గారితో చేసేసరికి మా మేనమామలు అందరూ కడపలోనే వాళ్ళకు హోటల్స్ ఉన్నాయి. అందరూ మా మెడ్రాస్కి వచ్చేసారు. ఇట్లా ఇలా శ్రీకృష్ణ సత్యలో విజయ యాక్ట్ చేస్తుంది రామారావు గారితో జాంబవతి క్యారెక్టరు అని చెప్పేసరికి అందరూ వచ్చారు. ఒకటే ఇది ఆయన చూ చూడొచ్చా అది ఇది అంటే ఎంత అసలు నేను ఇంత ఆర్టిస్ట్ని ఎంత చక్కగా నన్ను మా అమ్మని ఆఫీస్కి తీసుకెళ్ళి బయటి వరకు వచ్చి అమ్మ డేట్స్ జ్ఞాపకం చే పెట్టుకో. ఆయన చెప్పి చెప్పిన డేట్స్ నాకు ఇంకా జ్ఞాపకం ఉన్నాయి. ఫిబ్రవరి ఏదో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. అంటే అలా చెప్పడంలో ఆయనకు ఆయనకు కూడా జ్ఞాపకం ఉంటుందేమో, అదే టెక్నిక్ ఏమో అనుకున్నాను నేను. అంటే చెప్పడం ఒక ఇది,
అసలు అది ఎంత గొప్ప అవకాశం అది.
అది ఎంత అవకాశం చెప్పారు. అయితే పురంధేశ్వరి గారితో నేను వెంపటి చిన్న సత్యం మాస్టర్ గారి దగ్గర భువనేశ్వరి గారు పురంధేశ్వరి గారితో డ్యాన్స్ నేర్చుకునేవాళ్ళం. అలా ఫ్రెండ్స్ అలా ఫ్రెండ్స్ అయ్యారు.
అలా ఫ్రెండ్స్ అయ్యారు మీరు.
అందుకే ఇంటి వరకు వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని కాఫీ తాగి మళ్ళీ సార్ వచ్చారు ఆఫీస్కి వెళ్ళారంటే మళ్ళీ ఇంటి నుంచి ఆఫీస్కి, అది ఒక్కటే కాంపౌండే ఇల్లు అటు ఆఫీసు బజుల రోడ్లో వెళ్ళి సార్ని కలిసి అప్పుడు మాట్లాడారు.
హ్మ్.
పురంధేశ్వరి తో నువ్వు డ్యాన్స్ నేర్చుకుంటున్నావంట వెంపటి చిన్న సత్యం మాస్టర్ గారి దగ్గర అన్నీ అడిగారు. తర్వాత ఒకటే చెప్పారు, నువ్వు నువ్వు చిన్న పిల్లవి, నా పక్కన ఆనవు, కొంచెం బాగా తిని బాగా లావవు అన్నారు. అప్పుడు సన్నగా ఉన్నాను కదా అప్పుడు, అప్పుడు ఫోర్టీన్ అండ్ హాఫ్ ఫిఫ్టీన్ అప్పుడే అంతే ఉంటుంది ఏజ్.
హ్మ్.
అంటే సరే సరే అని మా బాగా అప్పుడు తిండి తినడం అంటే ఏముంది, నాన్ వెజ్ తినడం లేదంటే రైస్ తినడం కానీ ఒక ఏదైనా ఫ్రూట్స్ యాపిల్ అని అంతే. బాగా తిన్నాక ఒళ్ళు పెద్దగా రాలేదు కానీ పొట్ట మటుకు బాగా వచ్చింది పొట్ట.
ఆ!
మేము నవ్వుకున్నాం. ఆ ఫొటోస్ కూడా ఉన్నప్పుడు ఎప్పుడు అనుకుంటాను నేను, ఒళ్ళు రాలేదు కానీ పొట్ట మటుకు వచ్చింది అని.